పాదయాత్ర గురించి పెట్టి కుర్మనగర్, ఉప్పల్ హిల్స్, లక్ష్మణ కాలనీకి మా ఎమ్మెల్యే గారు రావడానికి మాకు ఎంతో సంతోషకరమైన విషయం ఉన్నది మా కాలనీవాసులందరికీ. ముఖ్యంగా ఏంటంటే మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత నుంచి దాదాపు మూడు కోట్ల నుంచి ఐదు కోట్ల వరకు ఈ మూడు కాలనీల ప్రాజెక్టు శాంక్షన్ చేయడం జరిగింది. దానితోటి మా కాలనీవాసులందరూ సుఖ సంతోషంగా ఎప్పుడు ఎమ్మెల్యే గారిని అన్నగా పిలుచుకోవడం కోరుకుంటున్నాం. కేసీఆర్ రుణాన్ని పడకుండా, కేటీఆర్ రుణాన్ని పడకుండా, అన్నని ఎమ్మెల్యేగా కాకుండా చాలా విధాలుగా మళ్ళీసారి ఎమ్మెల్యే గెలిచి మంత్రిగా చూడాలనేది మా కాలనీవాసులందరూ కోరిక ఉన్నది. అదే కాకుండా ముఖ్యంగా ఏంటంటే ఇక్కడికి వచ్చినాక రోడ్లు కానీ, డ్రైనేజ్ లైన్ కానీ, సిటీ లైట్లు కానీ, అండర్ డ్రైనింగ్ అవుట్ లైటింగ్ కానీ దాదాపు ఐదు కోట్ల వరకు మూడు కాలనీలకు మాకు శాంక్షన్ చేయించిండు, చేసిండు. ఉన్న సమస్యలు కూడా క్లియర్గా చేస్తాని మా కాలనీవాసులందరికీ ముఖ్య అతిథిగా హామీ ఇచ్చిండు. దానికి మేము ఎప్పుడు ఎల్లకాలం మూడు కాలనీల తరపుకే, ప్రజల తరపుకే. నా పేరు నోముల మైసయ్య, ఈ కుర్మనగర్ వ్యవస్థాపకుల్ని. దానికి మా ఎమ్మెల్యే గారికి ఎప్పుడు రుణపడి ఉంటామని పాదపాదన వందనాలు చేసి తెలియజేసుకుంటున్నాను.